విఘ్నేశ విధి మార్తాండ చంద్రేంద్రోపేంద్ర వందిత నమో గణపతే తుభ్యం బ్రహ్మణాం బ్రహ్మణస్పతే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః. శివాయ శ్రీ మహాగణపతయే నమః. భక్తులు అడిగిన దాన్ని బట్టి భగవంతుడు ఫలాన్ని ఇస్తుంటాడు. కొంతమంది లౌకికమైన సంపదల కోసం అడుగుతారు, కొంతమంది జ్ఞానాన్ని అడుగుతారు. జ్ఞానం అడిగేవాడికి భగవంతుడు జ్ఞానాన్ని ఇస్తున్నాడు. అందుకు జ్ఞానాన్ని అడిగిన జిజ్ఞాసు భక్తుడైన వరేణ్యనుకు గణపతి యోగం అంటే ఏంటో చెప్తున్నాడు. శివ, విష్ణు, సూర్య, శక్తి, గణపతి ఐదింటి యందు భేదము చూపుకోవడమే యోగమని చెప్తూ పరమాత్మ జ్ఞానం నుంచి దూరం చేసేది కర్మలు అని వివరిస్తూ కర్మలు మానరాదు అంటున్నారు ఇక్కడ. కానీ కర్మల వల్లను కర్మ లంపటత్వం పెరిగి జ్ఞానం లభించదు గనక ఈ చిక్కును ఎలా విడదీయాలి అనే దానికి అద్భుతమైన సమాధానాన్ని వివరిస్తున్నాడు గణపతి. యస్య యద్విహితం కర్మ తత్కర్తవ్యం మదర్పణం తతోస్య కర్మ బీజానాముచ్ఛిన్నాస్యు మహాంకురాహ. కర్మ అనేది ఒక విత్తనం లాంటిది. ఇది మొలకలెత్తుతూ ఉంటే అలాగ సంసారము జన్మలనేటువంటి అరణ్యాలే తయారైపోతుంటాయి. కానీ కర్మ బీజాలని ఎలా నశింపజేసుకోవాలో వివరిస్తున్నారు ఇక్కడ. రెండు ప్రధానమైనటువంటి లక్షణాలు ఉండాలి చేసే కర్మకి. ఒకటి, అది శాస్త్ర విహిత కర్మయ్యి ఉండాలి, మొదటిది ఇది. ఎందుకంటే దేనిని మనం నిర్మూలించలేం, నియంత్రించాలి. నిర్మూలన సాధ్యం కాదు, నియంత్రణే సాధ్యమవుతుంది. ఇప్పుడు ఇంద్రియాల వల్ల చాలా ప్రమాదాలు ఉన్నాయని ఇంద్రియాలను కోసేసి పారేం, ఆ ఇంద్రియాలను నిగ్రహించుకోవాలి. అదేవిధంగా కర్మలను కూడా ఏ విధంగా నిగ్రహించుకోవాలంటే ముందు శాస్త్రవిహిత కర్మాచరణ. శాస్త్రము మనకు ఏది ధర్మమని చెప్పిందో దాన్ని పాటించాలి. ఇక్కడ ధర్మం అనేది ప్రవేశించింది కర్మలో, అందుకు ధర్మబద్ధమైన కర్మను చేయాలి. ఇది మొదటి నియమం. రెండవ నియమం, ఆ చేసిన ధర్మము లేదా కర్మ కూడా భగవదర్పణ బుద్ధితో చేయాలి. చేస్తున్న ప్రతి కర్మ కూడా భగవదర్పణ బుద్ధితో చేసినప్పుడు యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభో తవారాధనం అని చెప్పినట్లుగా చేసిన ప్రతి కర్మ శివార్పణం కావాలి, అనగా భగవదర్పణం కావాలి. ఈ రెండు లక్షణాలు ఉన్నట్లయితే ఆ కర్మ సంసారముగా మొలకెత్తదు. కానీ బీజం ఉంటుంది కానీ మరి ఎలా మొలకెత్తదయ్యా అంటే, ఒక విత్తనాన్ని మనం నీటిలోనో నేల మీదో వేస్తే మొలకెత్తుతుంది, కానీ దాన్ని కాల్చినా వేయించినా మర మొలకెత్తదు అని భాగవతంలో చెప్తాడు. అలా ఇక్కడ ఈ రెండు లక్షణాలు అంటే ధర్మాచరణ, భగవదర్పణము, ఈ రెండూ చేసినట్లయితే ఆ కర్మ జన్మ పరంపరలకు తీసుకువెళ్ళదు. కనుక మన కర్తవ్యం ఏమిటి?
ధర్మాన్ని దాటకుండా చేయడం, చేసిన ప్రతికర్మ భగవదర్పణం చేయడం. దీన్ని మన పెద్దవాళ్ళు ఒక నియమాలుగా ఏర్పరిచారు. అందుకే ఏది చేసినా కృష్ణార్పణం అనడం, ఇంటికి ఏ వస్తువు వచ్చినా భగవంతుడికి అర్పించి పుచ్చుకోవడం, ఇలాగా మనం వాడుతున్నాం కానీ ఇది భగవదర్పణము అనే భావం కలుగుతుంది. ఈ రెండిటి వల్ల ఏర్పడుతున్నది ఏమిటయ్యా అంటే అహంకార రాహిత్యం ఏర్పడుతుంది. అహంకార రాహిత్యం చిత్తశుద్ధికి హేతువుతున్నది. ఆ చిత్తశుద్ధి జ్ఞానానికి హేతువుతున్నది, జ్ఞానం మోక్షానికి హేతువుతున్నది. అందుకు కర్మ మానరాదు, ఆ కర్మను ఈ విధంగా చెయ్యాలని చెప్తున్నాడు ఇక్కడ. చిత్తశుద్ధిశ్చ మహతీ భవేత్ విజ్ఞాన సాధిక విజ్ఞానేన హి విజ్ఞానం పరం బ్రహ్మ మునీశ్వరై. విజ్ఞానము వల్లనే పరబ్రహ్మ లభిస్తాడని మునీశ్వరులు చెప్తున్నారు. ఆ విజ్ఞానము చిత్తశుద్ధి ఉంటే గానీ లభించదు. చిత్తశుద్ధి ఇలాంటి కర్మాచరణ ఉంటే గానీ లభించదు. అందుకే చిత్తస్య శుద్ధయే కర్మ, చిత్తశుద్ధికే కర్మాచరణ ధర్మాచరణ. తస్మాత్ కర్మాణి కుర్వీత బుద్ధియుక్తో నరాధిప నత్వకర్మా భవేత్ కోపి స్వధర్మత్యాగవాంస్తథా. తస్మాత్ కర్మాణి కుర్వీత, అందుకు నువ్వు కర్మల్ని చేసి తీరవలసినదే. అది ఎలా చేయాలి? బుద్ధియుక్త, బుద్ధియోగముతో చెయ్యి. అంటే ఆ కర్మ చేస్తున్నంతసేపు నేను చెప్పిన నియమాన్ని దృష్టిలో పెట్టుకుని మనసు పెట్టుకుని ఆ విధంగా చెయ్యి. అంతేగాని అకర్మ కాకు, నత్వకర్మ భవేత్. అకర్మ కాకు అంటే ఏ పని చేయకుండా ఉండకు, అది సోమరితనం అవుతుంది సుమ. అందుకు ఆదౌ జ్ఞానేనాధికార కర్మణ్యేవ సయుజ్యతే. కర్మ సరిగ్గా ఆచరించని వాడికి జ్ఞానమునందు అధికారము లేదు సుమ. జహాతి యది కర్మాణి తతసిద్ధిన్న విందతి. తొందరపడి జ్ఞానిని అనే భ్రాంతితో కర్మలు విడిచిపెట్టినట్లయితే వాడికి జ్ఞానాధికారం లభించదు సరికదా, ఏ సిద్ధి పొందకుండా భ్రష్టుడవుతాడు సుమ. కర్మణా శుద్ధ హృదయో అభేద బుద్ధిముపైష్యతి సచ యోగ సమాఖ్యాతో అమృతత్వాహి కల్పతే. కర్మణా శుద్ధ హృదయ, ఒక్కొక్క వాక్యాన్ని గోడ కట్టినట్టు ఇటుకు మీద ఇటుకు పెట్టినట్టు పద్ధతిగా చెప్తున్నాడు గణపతి ఇక్కడ. నేను చెప్పినటువంటి శాస్త్రవిహిత కర్మాచరణ భగవదర్పణ బుద్ధితో చేసినట్లయితే అది శుద్ధ హృదయాన్ని ఇస్తుంది, అది అభేద బుద్ధిని కలిగిస్తుంది. సృష్టిలో దేనిని కూడా వేరుగా చూచుట అనేటువంటి లక్షణం లేకుండా చేస్తుంది. దీన్ని బట్టి మనకు తెలుస్తున్నది ఏంటంటే సృష్టిలో భేదబుద్ధి ఉన్నంత కాలం మనకింకా జ్ఞానం రాలేదని అర్థం. జ్ఞానం రాలేదు అంటే మనం ఇంకా కర్మని సరిగ్గా చెయ్యాలి అని అర్థం. ఇది తెలుసుకోవాల్సింది. అందుకు అభేద బుద్ధి కలగాలంటే నేను చెప్పిన ప్రకారంగా కర్మాచరణ చేయాలి. అది యోగం అనిపించుకుంటుంది సుమా. కనుక సచ యోగ సమాఖ్యాతో, మళ్ళీ యోగం అనే మాటని తీసుకువచ్చాడు గణపతి ఇక్కడ. ఇటువంటి కర్మాచరణ శుద్ధ హృదయాన్ని అభేద బుద్ధిని ఇస్తోంది కనుక దీన్ని యోగం అంటారు. మరొక యోగం కూడా చెప్తున్నాను విను అంటున్నాడు. మరొక యోగము అంటే ఆ యోగం అర్థం చేసుకోవడానికి మరొక కోణాన్ని చెప్తున్నాడు.
యోగమన్యం ప్రవక్ష్యామి శృణు భూపా తదుత్తమం వసౌ పుత్రే తథా మిత్రే బంధౌత సుహృజ్జని. మరొక యోగాన్ని చెప్తున్నాడు. యోగాన్ని అర్థం చేసుకోవాల్సిన మరొక విధానం. యోగం అంటే ఏమిటో వివరిస్తున్నాడు ఇక్కడ. ఇందాక చెప్పినటువంటి కర్మాచరణ, ఆ కర్మాచరణ ఎలా చేస్తే యోగమవుతుంది అంటే బహిర్దృష్ట్వాత సమయాహృత్స్థ యా లోకయేత్పుమాన్, బహిర్దృష్టిని విడిచిపెట్టి అంతర్ముఖ దృష్టి కలిగి కర్మాచరణ చేస్తే అది యోగమవుతుంది. అంతర్ముఖ దృష్టి ఉండాలి, ఇది చాలా ప్రధానమైన అంశం. ఇదే మనకి లలితా సహస్రనామాల్లో కూడా అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అని చెప్పారు. దృష్టి బాహ్య విషయాల గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటే అది భోగమవుతుంది, అది క్రమక్రమంగా పతనానికి హేతువుతుంది. ఆ దృష్టి అంతర్ముఖమై పరతత్వాన్ని ఆలోచన చేస్తూ ఉంటే అది యోగమవుతుంది. అందుకు ఉండవలసింది అంతర్ముఖ దృష్టి. మరి బాహ్య విషయాల్లో ఎలా స్పందించాలి? ఎందుకంటే మనం ఉన్నాము అంటే మన చుట్టూ ప్రపంచం ఉంది. ప్రపంచం అంటే బాహ్యం, దాని యొక్క ప్రభావం మన మీద ఉంటుంది కదా. దాన్ని ఏ విధంగా మనం కంట్రోల్ చేసుకోవాలి, నియంత్రించాలి, ఎలా గ్రహించాలి, ఎలా దర్శించాలి, లోకాన్ని ఎలా చూడాలి అంటే దానికి చెప్తున్నాడు ఇక్కడ. మనం చూస్తున్న లోకంలో రెండు ఉంటాయి. ఈ రెండిటి ప్రభావం మన మీద కనబడుతుంది. వీటినే ద్వంద్వములు అంటారు ఇక్కడ. అవి ఏమిటి అంటే ఒకటి సంపద, ఇంకోటి దరిద్రం. ఇవి ద్వంద్వములు. లాభము నష్టము, ఇది ద్వంద్వము. సుఖము దుఃఖము, ఇవి ద్వంద్వములు. ఇలా ద్వంద్వాలు ఉంటూ ఉంటాయి. ఈ ద్వంద్వాలు ఈ లోకంలో కనబడుతుంటాయి. వాటి పట్ల సమదృష్టి ఏర్పరచుకున్నట్టే యోగము అన్నారు ఇక్కడ. ఈ రెండింటి సమంగా చూడగలగడం ఇది యోగము. అయితే అంత తేలిక అండి అంటే తేలిక కాదు, కానీ కష్టపడితే సాధ్యమవుతుంది. ఆ సమత్వాన్ని సాధించాలి, అదే యోగం. ఆ మాటకొస్తే ఏ యోగం తేలిక? మామూలుగా ఆసనాలు వేసే చేసే యోగం కూడా అంత తేలిక కాదు. మొట్టమొదటి మఠం వేసేటప్పుడే కీళ్ళు కాళ్ళు నొప్పెడతాయి. కానీ విడిచిపెట్టకుండా శ్రమ నిరంతరం అభ్యాసం చేస్తే అది కూడా సాధ్యమవుతుంది. అలాగే సమదృష్టి అనేది కూడా మొట్టమొదటే రాకపోవచ్చు, కానీ విహిత కర్మాచరణ భగవదర్పణ బుద్ధితో చేస్తూ చేస్తూ ఉంటే అది సమత్వం అనే స్థితికి వెళుతుంది. ఆ సమత్వాన్నే యోగం అంటారు. ఇది గీతలో స్వామి సమత్వం యోగముచ్యతే అని చెప్తాడు భగవద్గీతలో. ఆ విషయాన్ని ఇక్కడ గణపతి వివరిస్తున్నాడు ఇక్కడ. సంపరాహృత్యస్యార్థేభ్య ఇంద్రియాణి వివేకతః సర్వత్ర సమతా బుద్ధి స యోగో భూపా మే మతః. ఇదొక అద్భుతమైన సారభూతమైన శ్లోకం. సంపరాహృత్యస్య అర్థేభ్య, అర్థేభ్య అంటే ఇంద్రియములు కోరుకునే విషయాలు. ఒక మధురమైన పదార్థం జిహ్వ కోరుకుంటుంది, ఒక అందమైన దృశ్యాన్ని నేత్రం కోరుకుంటుంది, ఒక చక్కని స్పర్శని చర్మం కోరుకుంటుంది, అలాగే ఒక అందమైన శబ్దాన్ని చెవి కోరుకుంటుంది. వీటిని ఇంద్రియార్థములు అని అంటారు.
ఆ ఇంద్రియార్థాల సంపాదన కోసమే నిరంతరం తప్పించిపోతూ ఉంటాడు జీవుడు. అలాగా ఇంద్రియార్థముల నుంచి ఇంద్రియాలని మరల్చాలి, ఇదే నిగ్రహించాలి అన్నారు. ఇది ఎలా సాధ్యమవుతుందంటే వివేకత. గొప్ప మాట వేశాడు ఇక్కడ గణపతి. వివేకముతో అన్నాడు. వివేకము అంటే నీకున్న విచక్షణను ఉపయోగించుకో, వేరు చేసి చూసుకో, ఏది నిత్యము ఏది అనిత్యము తెలుసుకోవడమే వివేకము. అందుకే నిత్యానిత్య వస్తు వివేకము అంటారు ఇక్కడ. నువ్వు ఒక విషయాన్ని బాగా కోరుకుంటున్నప్పుడు అది ఎంతవరకు మేలైనదే నువ్వే వివేకంతో ఆలోచించుకో. అది తాత్కాలిక సుఖాన్ని ఇస్తున్నదా, శాశ్వత సుఖాన్ని ఇస్తున్నదా, తత్కాలంలో సుఖంగా అనిపిస్తూ దుఃఖంగా మారుతుందా, ఇలా నువ్వే వివేకాన్ని ఉపయోగించుకున్నావంటే అనేక విషయముల నుంచి నీ ఇంద్రియాలను నువ్వే మరల్చుకోవచ్చు. దీన్ని బట్టి చూస్తూ ఉంటే ఈ యోగము గణపతి చెప్తున్నది ఏదో అధ్యాత్మవాదులకు మాత్రమే పనికొచ్చేటువంటి బోధలు అనుకోవద్దు. మనిషి అయిన వాడు చక్కగా బ్రతకడానికి కావలసిన మార్గానికి యోగమని పేరు. ఆ యోగమే ganesha gita. అందుకు ఇది ప్రపంచంలో ప్రతి మానవుడికి, వాడు ఏ మతం వాడినప్పటికి కూడా వాడికి చక్కని జీవిత పరమార్థం లభించడానికి పనికొచ్చే సార్వజనీనమైన అంశాన్నే గణపతి ఇక్కడ బోధిస్తున్నాడు. అందుకే వివేకత సంపరాహృత్యస్య అర్థేభ్య ఇంద్రియాణి, వివేక మార్గంతో ఇంద్రియములను నిగ్రహించితే సర్వత్ర సమతాబుద్ధి, నీకు క్రమంగా అన్నిటి యందు సమబుద్ధి ఏర్పడుతుంది సుమా. స యోగో భూపమే మతః, అదే యోగము, ఇది నేను చెప్తున్నటువంటి అభిప్రాయము అన్నాడు. అంటే భగవంతుడి మతంట. భగవంతుడి మతము అంటే భగవంతుడి అభిప్రాయం, అది మనకు కావలసింది. ఒక పెద్దవాడి అభిప్రాయం మనకు ఎంత ప్రమాణమో ఆ పెద్దవాడికి కూడా ప్రమాణమైంది భగవంతుడి అభిప్రాయం. భగవంతుడి అభిప్రాయం ఇది. అందుకే సమత్వం యోగముచ్యతే. గణపతి ప్రారంభించినటువంటి గీతలో మొదటి వాక్యాలు మనం గుర్తుపెట్టుకుంటే దేనియందు భేదము చూపకపోవడమే యోగము అని చెప్పాడు. అలా క్రమంగా కర్మ గురించి చెప్పాడు. మళ్ళీ మొదట ఏం చెప్పాడో దాన్నే మరొకసారి నిలబెట్టి మరీ ప్రమాణంగా నిరూపించి చెప్తున్నాడు. అందుకే సమత్వం యోగముచ్యతే అన్నాడు. ఇది క్రమంగా ఆత్మానాత్మ వివేకం చేత ఏర్పడుతుంది. ఆత్మ ఏది అనాత్మ ఏది అని వేరు చేసి చూసుకోవడం తెలుసుకో. ఆత్మ అనగా నేను అనేటువంటి స్ఫురణకి మూలమైన చైతన్యం, అంతేగాని ఉపాధుల ఆత్మ కాదు. కానీ మనం ఉపాధులే ఆత్మ అనుకుంటామంటే నేను అనుకుంటాం. అలా కాకుండా ఏది ఆత్మయో ఏది అనాత్మయో వివేకంతో తెలుసుకుని క్రమముగా ఆత్మయందు నిలబడ్డమే యోగం. దానికి సమత్వం దోహదపడుతున్నది అని వివరిస్తూ రోగాప్తౌ చ భోగాప్తౌ వా అజయే విజయేపి చ శ్రియో అయోగే చ యోగే చ లాభే లాభే మృతావపి. రోగము లభించినా భోగము లభించినా, జయం లభించినా అపజయం లభించినా, సంపద వచ్చినా రాకున్నా, లాభము అలాభము కలిగినా చలించకుండా ఉండడం అనే సాధన యోగం అనిపించుకుంటుంది సుమా. ఇది యోగం అంటే. ఇంత చక్కగా యోగం అంటే ఏంటో సమత్వాన్ని వివరించినటువంటి గణపతి క్రమంగా ఇంతవరకు చెప్పినటువంటి దాన్ని సాంఖ్య సారార్థ యోగము అని పూర్తి చేశాడు. ఇక్కడ కూడా భగవద్గీతలో వలెనే ఒక్కొక్క అధ్యాయానికి పేర్లున్నాయి. ఇది సాంఖ్య సారార్థ యోగము అని చెప్పబడుతున్నది. ఆ తర్వాత వరేణ్యుడు ఒక మాట అన్నాడు, నువ్వు చెప్పిన దాన్ని బట్టి జ్ఞానము కర్మము ఈ రెండూ నువ్వు వివరించావు, ఇందులో ఏది శ్రేష్టమంటావు? జ్ఞాననిష్ఠ కర్మనిష్ఠ ద్వయం ప్రోక్తం త్వయా విభో అవధార్య వదైకం మే నిశ్రేయసకరం ను కిం. నువ్వు క్రమంగా ఈ అనాత్మలన్నీ పరిహరించి ఆత్మయందే నిలువు, విచారణ చేయు అంటున్నావు. దీన్ని బట్టి జ్ఞాన మార్గం గొప్పది అనిపిస్తున్నది. ఇంకోవైపు కర్మను ఆచరించు అని చెప్తున్నావు. ఈ రెండిట్లో ఏ ఒక్కటి శ్రేష్టమో తెలియజేయు అంటే అప్పుడు వివరిస్తున్నాడు. సృష్టిలో ఏది గొప్పదే అని అడగడు కాదయ్యా, ఎవరికి ఏది గొప్పదే అని అది ఆలోచించాలి. ఇది చాలా ముఖ్యం. ప్రతివాడు ఏది గొప్ప మార్గమో చెప్పండి అంటారు, కానీ నాకు ఏది గొప్ప మార్గమో చెప్పండి అని అడగాలి. ఇది చాలా ప్రధానమైనటువంటిది. ఆరోగ్యం అందరికీ కావాలి, కానీ వైద్యుడు అందరి రోగుల్ని ఒకేలాగా చికిత్స చేయడు. ఆయా రోగగ్రస్తుల్ని పరిశీలించి వాడికి తగిన విధంగా చికిత్స చేస్తాడు. అలాగే మనమున్న శారీరక స్థితి, మానసిక స్థితి, మన బుద్ధి స్థాయి బట్టి మనకు మార్గం ఉంటుంది. అందుకే అధ్యాత్మ మార్గంలో ఇన్ని మార్గాలు కనబడడానికి కారణం ఏంటంటే, చేరవలసిన గమ్యం మోక్షం కావచ్చు, చేరవలసింది జీవుడు కావచ్చు, కానీ జీవులందరూ రకరకాల స్థాయిల్లో ఉంటారు. వారి వారి స్థాయిని అనుసరించి మార్గాలు ఉంటూ ఉంటాయి. అలాగా ఏ మార్గం శ్రేష్టమని వరేణ్యుడు అడిగితే అప్పుడు గజాననుడు చెప్తున్నాడు, సాంఖ్యానాం బుద్ధియోగేన వైధయోగేన కర్మిణాం. అచ్చం భగవద్గీతలో వాక్యం వలె ఇక్కడ కనబడుతున్నది. కర్మయోగేన యోగినాం జ్ఞానయోగేన సాంఖ్యానాం అని గీతలో స్వామి చెప్తాడు. లోకేస్మిన్ ద్వివిధారిష్ట పురాప్రోక్త మయానఘ. అదే మాట ఇక్కడ గణపతి కూడా చెప్తున్నాడు. దీన్ని బట్టి మధ్య మధ్యలో భగవద్గీత వాక్యాలు చెప్పడానికి కారణం ఏంటంటే భగవద్గీత ganesha gita రెండూ ఒక్కటే, అది తెలుసుకోవాల్సిన ప్రధానమైన ఉద్దేశం. సాంఖ్యానాం బుద్ధియోగేన వైధయోగేన కర్మిణాం. అయితే ganesha gita వాడిన శబ్దములు శాస్త్రీయంగా మరొక అందాన్ని చూపిస్తున్నాయి ఇక్కడ. సాంఖ్యులకు బుద్ధియోగము, కర్ములకు వైధయోగము అన్నాడు ఇక్కడ. వైధయోగము, వైధ అనే శబ్దం విధి అనే శబ్దం నుంచి వచ్చినది. విధి అంటే చెయ్యవలసిన కర్మ అని అర్థం. శాస్త్రం ఏది చెయ్యాలని చెప్తుందో అది విధి, ఏది చెయ్యకూడదని చెప్తోందో నిషేధం. కనుక శాస్త్రము చెప్పిన నిషేధాన్ని విడిచిపెట్టాలి, శాస్త్రము చెప్పిన విధిని ఆచరించాలి. దీనిని వైధయోగము అని అంటారు. ఇది కర్మ మార్గంలో ఉన్నవారికి వైధయోగము ప్రధానము. అలాగే ఆలోచించే శక్తి కలిగిన వారికి సాంఖ్యయోగము ప్రధానము. సాంఖ్యం అంటే సమ్యక్ ఆఖ్యాతం ఇది సాంఖ్యం, చక్కగా చెప్పబడినది అని అర్థం. ఈ ఆత్మానాత్మ వివేకము చేయగలిగినటువంటి తెలివైన వారు ఎవరికైతే పరమ వైరాగ్యం కలిగి ఉంటుందో ప్రాపంచిక విషయములందు వారికి కేవలం జ్ఞానయోగం.
అంత వైరాగ్యం లేనటువంటి వారికి సత్కర్మ ఆచరించవలసినదే. ఆ సత్కర్మని వారు శాస్త్ర విహితంగా ఆచరిస్తూ భగవదర్పణ బుద్ధితో చేస్తూ ఉంటే వారు దాని ద్వారా క్రమంగా చిత్తశుద్ధిని జ్ఞానాన్ని పొందుతారు. కనుక వారికి అది గొప్పది, వీరికి ఇది గొప్పది. దీన్నే వేదము రెండు మార్గములుగా చెప్తోంది, ప్రవృత్తి నివృత్తి మార్గములని. కర్మాచరణ చేస్తూ ఉండడాన్ని ప్రవృత్తి మార్గం అంటారు. ఇటువంటి వారు బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ ఆశ్రమాల్లో ఉన్నవారు ప్రవృత్తి మార్గగాములు. నివృత్తి మార్గగాములు అంటే సన్యాసులు. వాళ్ళు అఖండ వైరాగ్యంతో ఉంటారు, ప్రాపంచిక సంబంధాలు కలిగి ఉండరు. నిజంగా అంత వైరాగ్యం ఉంటే ఆ మార్గంలోకి వెళ్ళాలి. ఈ మూడింట్లో ఉన్నవాళ్ళు మాత్రం వైధయోగాన్ని ఆశ్రయించాలి, అది తెలుసుకోవాల్సింది. అంతేగాని ప్రవృత్తి మార్గంలో ఉంటూ నివృత్తి మార్గపు కబుర్లు చెప్పరాదు. అందుకు అనిత్యాని శరీరాన్ని అందరి సొమ్ము మనకే రాని అని ఒక మాట ఉన్నది మనకి. చెప్పడానికి ఇన్ని చెప్తూ ఉంటూ అన్నీ సమకూర్చుకునేటువంటి వాళ్ళు ఉంటారే, వీళ్ళు వాచావేదాంతులు. ఇది తెలుసుకోవలసినది. సంసారులకు సన్యాస ధర్మాలు తగవు, ఇది తెలుసుకోవలసినది. మరి సంసారులు చేయవలసింది ఏమిటంటే వైధయోగేన కర్మిణ. చక్కగా చెప్తున్నాడు ఇక్కడ. ప్రవృత్తి మార్గ నివృత్తి మార్గంలో రెండూ శాస్త్రం చెప్తున్నదే. అందుకు ప్రవృత్తి మార్గంలో ధర్మాచరణ ఉంటుంది, భగవదర్పణ బుద్ధి ఉంటుంది. క్రమంగా విచారణ చేస్తూ చేస్తూ సమత్వాన్ని అలవరుచుకుంటే వాడు నివృత్తి మార్గంలో సహజంగా పరిణమింపజేయబడతాడు. ఇది వివరిస్తున్నాడు ఇక్కడ. అనారంభేణ వైధానాం నిష్క్రియ పురుషో భవేత్ న సిద్ధిం యాతి సంత్యాగాత్ కేవలాత్ కర్మణో నృప. గొప్ప మాట ఇక్కడ వివరిస్తున్నాడు. అనారంభేణ వైధానాం, అసలు ఏ కర్మ చెయ్యని వాడు సిద్ధిని పొందడు, వాడు నిష్క్రియుడు అనిపించుకుంటాడు. గొప్ప మాట అన్నాడు ఇక్కడ. అంటే సోమరి అనిపించుకుంటాడు, నిష్క్రియాపరుడు జడుడు. ఇది తెలుసుకోవాల్సింది. ఈ శరీరమే కర్మ శరీరం. ఈ కర్మ శరీరం పొంది నేను సంధ్యావందనం చేయను, నేను పూజలు చేయను, ఉపాసనలు చేయను అంటే ఇవి మానివేశాడు. కానీ టీ కాఫీలు తాగుతాడు, భోజనాలు చేస్తాడు, వాడిని వీడిని తిడుతూ ఉంటాడు. ఏం మానేడు అంటే శాస్త్రవిహిత కర్మాచరణ మాత్రమే మానివేశాడు అనమాట. వీడు భ్రష్టుడు అంటారు. ఇది తెలుసుకోవాల్సింది. భగవద్గీత ఇదే చెప్తోంది, ఉపనిషత్తులు ఇవే వల్లెవేస్తున్నాయి. ఇప్పుడు దివ్యమైన ganesha gita కూడా ఇదే బోధిస్తున్నది. అనారంభేణ వైధానాం, అసలు కర్మలు ఆరంభించకుండానే ఎవడైతే వాటిని వైదొలుగుతాడో వాడు నిష్క్రియుడు అనిపించుకుంటాడు సుమా. నసిద్ధిం యాతి సన్, వాడికి సిద్ధి లేదు. సంత్యాగాత్ కేవలాత్ కర్మణో నృప. కర్మత్యాగము అంటే కర్మని విడిచిపెట్టడం కాదు. నీకు నిజంగా వివేక వైరాగ్యాలుంటే కర్మలు విడిచిపెట్టక్కర్లేదు సుమా. నువ్వు ప్రవృత్తి మార్గంలో ఉన్నప్పుడు ఆ కర్మ ఫలముపై ఆశను విడిచిపెట్టు, సత్కర్మని భగవదర్పణ బుద్ధితో చేయు. తద్గ్రామం సన్నియమై ఆదౌ మనసా కర్మచారభేత్ ఇంద్రియై కర్మయోగం యో వితృష్ణ సపరో నృప. ముందుగా ఇంద్రియాలని నిగ్రహించుకుని ఎవడైతే సత్కర్మను ఆరంభిస్తాడో వాడు శ్రేష్ఠుడు అనిపించుకుంటాడు సుమా. కనుక ఇంద్రియ నిగ్రహణంతో చేసే శాస్త్రవిహిత కర్మాచరణ, అది కూడా కర్మఫలాన్ని త్యజించి చేసేటప్పుడు వాడు శ్రేష్ఠుడు అనిపించుకుంటాడు. మొత్తానికి సారాంశంగా చెప్తున్నది, అకర్మణ శ్రేష్ఠతమం కర్మాణీహ కృతం తు యత్ వర్త్మణ స్థితిరప్యస్య అకర్మణో నైవ సేత్స్యతి.
ఏ పని చేయకుండా ఉండడం కంటే కోరిక లేకుండా సత్కర్మాచరణ చెయ్యడమే గొప్పది సుమా. ఎందుకంటే ఏ పని చేయకుండా ఉంటే శరీరయాత్ర కూడా జరగదు. ఇది తెలుసుకోవాల్సింది. లోకయాత్ర విధాయిని అని ఒక మాట ఉన్నది మనకి లలితాశాస్త్రంలో. ముందు శరీరయాత్ర సాగాలి కదా, దానికైనా కర్మ చేస్తారు. కనుక కర్మ అనేది ఎలాగూ చేస్తాడు కనుక కర్మని విడిచిపెట్టడం దోషం. అందుకు శాస్త్రవిహిత కర్మాచరణ చేయాలని గట్టిగా వివరిస్తూ దీనికి చక్కటి అందమైనటువంటి అనుబంధాన్ని చెప్తున్నాడు. మదర్థేయాని కర్మాణి తాని బధ్నంతి న క్వచిత్ సవాసనమిదం కర్మ బధ్నాతి దేహినం బలాత్. కర్మ వాసనతో కూడినప్పుడే బంధిస్తుంది అన్నాడు. వాసన అంటే ఆ కర్మ నుంచి ఏదో ఆశించడం, ఆ కర్మతో అటాచ్మెంట్, కర్మతో అనుబంధం, రాగము ఏర్పడితేనే అది బంధిస్తుంది. మరి అది బంధించకుండా ఏం చెయ్యాలయ్యా అంటే మదర్థేయాని కర్మాణి, ఆ కర్మని నా కొరకై చెయ్యు. మత్కర్మ కృన్మత్పరమో మద్భక్త సంగవర్జిత అని భగవద్గీతలు ఇదే మాట చెప్తున్నాడు. మదర్థే, చేసిన ప్రతి పని భగవత్ప్రీతిగా చేస్తున్నానని చెయ్యి, అప్పుడు ఆ కర్మ నిన్ను బంధించదు. ఎంత గొప్పగా చెప్పాడు. కర్మ ఆచరించారు కానీ కర్మ వల్ల రావలసినటువంటి దుష్ఫలం రావట్లేదట. ఎంత చక్కగా వివరించారో ఇక్కడ. ఇది ఎలాంటిదయ్యా అంటే కర్మ చేసి తీరాలి, కానీ చేస్తే బంధము అంటే దీనికి ఉపమానాన్ని చెప్తారు పెద్దలు. పనస తొనలు ఒలిచేటప్పుట్ట జిగురు అంటుకుంటూ ఉంటుంది, కానీ ఒలవాలి, అంటుకోకూడదు. అప్పుడు ఏం చేయాలి అంటే చేతికి నూనె రాసుకుని ఆ తొనలు కానీ ఒలిస్తే ఆ జిగురు అంటదట. అదేవిధంగా కర్మలు ఆచరించేటప్పుడు భగవదర్పణ బుద్ధి అనే సంస్కారం మనం అంటించుకుంటే అప్పుడు ఆ కర్మల ఫలము అంటదు, అది చెప్తున్నారు. ఆ విధంగా కర్మలు ఆచరించడమే యోగం అనిపించుకుంటుందని స్వామి ఇంత చక్కగా బోధించి, పరమాం సిద్ధిమాపన్నాహ పురా రాజర్షయో ద్విజాహ సంగ్రహాయ హి లోకానాం తాదృశం కర్మచారభేత్. ఇప్పుడు మనకు తేలిన విషయం ఏంటంటే భగవదర్పణ బుద్ధితో శాస్త్రవిహిత కర్మాచరణ చేస్తూ ఇంద్రియ నిగ్రహంతో ఫలాన్ని ఆశించకుండా ఉంటే దాని పేరు కర్మయోగము. ఇది చెప్తున్నారు ఇక్కడ. ఇది కర్మయోగం యొక్క స్వరూపం. ఈ కర్మయోగం ద్వారా క్రమంగా చిత్తశుద్ధి లభించి బ్రహ్మానుభవం లభిస్తుంది, అది సిద్ధి. అయితే ఈ సిద్ధి పొందిన తర్వాత కర్మ చేస్తారా? ఇది పెద్ద ప్రశ్న. సిద్ధి పొందిన తర్వాత సన్యసించినట్లయితే కర్మను విడిచిపెడతారట. కానీ వాళ్ళు ఇంకా ప్రవృత్తి మార్గంలో ఉన్నట్టుగా కనబడినా వారు సిద్ధి పొంది ఉండవచ్చు, కానీ వాళ్ళు కూడా కర్మల్ని విడిచిపెట్టరు. ఇది చెప్తున్నారు ఇక్కడ. సిద్ధి పొందిన తర్వాత కూడా కర్మను విడిచిపెట్టరు. అటువంటి వారు ఎవరయ్యా అంటే పురా రాజర్షయో ద్విజాహ. అనేక మంది రాజర్షుల్ని ఇక్కడ ఉదాహరణగా చెప్తున్నాడు. ఎందుకంటే రాజు అయిన వాడుకున్న కర్మ మిగిలిన వారికి ఉండదండి. మిగిలిన వారికి ఏదో వాడు వాడి కుటుంబం అనే కర్మ మాత్రమే. కానీ రాజు కర్మ చాలా ఎక్కువ. అతనికి తన కుటుంబం మాత్రమే పరిమితి కాదు. అతడు పొద్దుట్లు లేచిన దగ్గర నుంచి అసలు రాత్రి నిద్రకు కూడా అవకాశం లేనంత కర్మ లంపటత్వం ఎక్కువ ఉంటుంది. శత్రువులు, మిత్రులు వారుకున్నంత సామాన్యులకు ఉండరు.
అదేవిధంగా సంపద రావడం పోవడం ఇవన్నీ కూడా వారికి ఎక్కువ ఉంటుంది, బాధ్యత కూడా వారికి ఎక్కువ ఉంటుంది. అలాంటి వారికే వేదాంత విద్య ఎక్కువ చెప్పాలి, ఇది తెలుసుకోవాలి. రాజైన వాడికే మనకు వేదాంత విద్య చెప్పడం కనబడుతుంది శాస్త్రంలో, ఇది గమనించుకోవాల్సిన అంశం. అర్జునుడు కృష్ణుడు చెప్పాడు, అర్జునుడు రాజు. వరేణ్యుడు గణపతి చెప్తున్నాడు, వరేణ్యుడు రాజు. అందుకు రాజర్షుల్ని ఉదాహరణగా చెప్తున్నారు ఇక్కడ. ఎందుకు వాళ్ళని మాత్రమే చెప్పారు? అయితే మనకు కాదా, మనం రాజులం కాము కదా అంటే, ఇది రాజైన వాడికే చెప్పినప్పుడు అంటే పెద్ద కర్మలంపటం వాడికే ఉంది కనుక వాడికి చెప్పింది అర్థం చేసుకుంటే మనకు అర్థమవుతుంది. అందుకు వాళ్ళని వాళ్ళకి చెప్పడం ఇక్కడ, ఇది ఇందులో ఉన్నటువంటి స్వారస్యం. ఇక్కడ గమనించవలసిన అంశం ఏంటంటే రాజుకి కర్మలు ఎక్కువ ఉంటాయి. అతడు నేను జ్ఞానం అనుకుని కర్మలు మానేస్తే మొత్తం లోకం అంతా దెబ్బతింటుంది. అతడు ధర్మబద్ధంగా పాలన చేయాలి. ఆ పాలన చేసేటప్పుడు తప్పకుండా అతడి దగ్గరికి సంపద వస్తూ ఉంటుంది. ఆ సంపద వచ్చినప్పుడు మోహం ఏర్పడి లోభం ఏర్పడే అవకాశం ఉంటుంది. అలాగే రాజైన వాడికి మెచ్చుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారో తిట్టేవాళ్ళు వెనకాల మాట్లాడేవాళ్ళు చాలామంది ఉంటారు. శత్రుమిత్రులు వాళ్ళకే ఎక్కువ. అందుకే రాజుకే ఎక్కువ యోగం చెప్పాలి. దీన్ని బట్టి పరిపాలకుడికే వేదాంత విద్య అవసరం, ఇది తెలుసుకోవాలి. అంతేగాని అన్ని పనులు మానేశాక అప్పుడు వేదాంత విద్య తెలుసుకుంటామంటే చేసేదేముంది? ముందు కర్మశీలుడికే వేదాంతం అవసరమని మనకి అక్కడ భగవద్గీత చెప్తోంది, ఇప్పుడు ganesha gita చెప్తున్నది. అందుకు రాజైన వాడికి చెప్తున్నారు అంటే రాజు లోభం లేకుండా కర్మ చేయాలి, సమబుద్ధితో కర్మ చేయాలి, తద్వారా లోకానికి క్షేమం. అంతేకాదు అతడు ఆత్మజ్ఞాని అయినా కర్మ మానడు. ఎందుకు మానడంటే సంగ్రహాయహి లోకానాం తాదృశం కర్మచారభేత్. సంగ్రహాయ లోకానాం, దీన్ని లోక సంగ్రహణార్థం అనే మాట చెప్తారు ఉపనిషద్ భాషలు. అంటే లోకక్షేమం కోసం చేస్తాడు. అప్పటికే అతడు ఆశ ఉండదు, ఏమీ ఉండదు, సిద్ధి పొందిపోయాడు. కానీ ఇంకా తాను రాజుగా ఉన్నాడు కనుక తన ధర్మాన్ని తాను చేస్తాడు. అందుకే కర్మని మానరాదు అని చెప్పడాన్ని ఇంత విశేషంగా చెప్తున్నాడు. ఈ విధంగా ఆ నేర్పరితనం అలవాటు చేసుకోవాలి. కర్మతో ఉంటూనే కర్మకు అంటకుండా వెళుతూ ఉండాలి, భగవదర్పణ బుద్ధి కలిగి ఉండాలి, సమబుద్ధి కలిగి ఉండాలి. ఈ నేర్పరితనమే యోగము అని యోగ కర్మసు కౌశలం అని భగవద్గీత వాక్యాన్ని ఇంత చక్కగా వివరించి గణేశ గీతలో కూడా మనం తెలుసుకున్నాం. సర్వం శ్రీ గణేశ చరణారవిందార్పణమస్తు.